హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఆడబిడ్డ నిధి పథకం మొదలు పెట్టేందుకైతే ఏపీ ప్రభుత్వం రెడీ అవుతుంది. సీఎం చంద్రబాబు ఆడబిడ్డ నిధి గురించి మాట్లాడుతూ దీనికోసం 3,300 కోట్లు కేటాయించామన్నారు. తొందరలోనే ఈ ఆడబిడ్డ నిధి స్కీమ్ అయితే మొదలు కానుంది. ఈ ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల 1500 రూపాయలు పొందాలంటే ఏమి అర్హతలు కలిగి ఉండాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి, పింఛన్ తీసుకుంటున్న వారికి ఈ ఆడబిడ్డ నిధి పథకం వర్తిస్తుందా, ఆడబిడ్డ నిధి పథకం కింద డబ్బులు రావాలంటే ఖచ్చితంగా పోస్టల్ అకౌంటే ఉండాలా, ఈ స్కీమ్కు ఎటువంటి వారు అర్హులు కాదు అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, తాజాగా సీఎం చంద్రబాబు ఆడబిడ్డ నిధి పథకం తొందరలోనే అమలు కాబోతుందని, ఆ పథకం కోసం డబ్బులు కూడా కేటాయించామని చెప్పారు. అలాగే ఎవరైతే దారిద్ర్య రేఖకు దిగువన ఉంటారో అలాంటి వారికి మొదట ఈ స్కీమ్కు అర్హులుగా గుర్తిస్తారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారు అంటే ఎవరు? సరిగ్గా 2 నెలల క్రితం ఎవరైతే P4 survey చేయించుకుని ఉంటారో వారికి ఈ స్కీమ్ కింద నెల నెల 1500 రూపాయలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ స్కీమ్ కింద డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మీకు 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాలు ఉండాలి. అలాగే 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్య ఉన్న వారికి ఈ స్కీమ్ వర్తిస్తుందా అంటే వర్తించదు. కేవలం 20% బిలో పావర్టీ లైన్లో ఉన్న వారికి మాత్రమే ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది. ఎవరైతే పింఛన్ తీసుకుంటున్నారో వారు కూడా ఈ పథకానికి అనర్హులు. ఇప్పుడు ఆడబిడ్డ నిధి స్కీమ్ కింద నెల నెల 1500 రూపాయలు రావాలంటే మీకు గ్రామాల్లో అయితే వ్యవసాయ భూమి ఉండకూడదు, అలాగే 4 వీలర్స్ బండి కలిగి ఉండకూడదు, 300 యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువగా రాకూడదు. ఇవన్నీ మీకు లేకుంటే మీకు ఖచ్చితంగా ఈ స్కీమ్ కింద డబ్బులు అనేవి వస్తాయి. ఇప్పుడు ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటో చూద్దాం. మొదటగా ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డులో ఏజ్ అనేది 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్య ఉండాలి. అలాగే క్యాస్ట్ ఇన్కమ్ ఉండాలి, వైట్ రేషన్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డుకు NPCI link అయి ఉండాలి, రేషన్ కార్డులో మీ కుటుంబం యొక్క సభ్యుల పేర్లు అందరూ ఉండాలి, అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. ఇవన్నీ మీకు కరెక్ట్గా ఉంటే మీకు ఈ పథకం ద్వారా ఖచ్చితంగా మీకు డబ్బులనే వస్తాయి. ఈ పథకానికి సంబంధించి పూర్తి గైడ్ లైన్స్ అనేది ప్రభుత్వం అఫీషియల్గా విడుదల చేయలేదు. ప్రభుత్వం గైడ్ లైన్స్ విడుదల చేసిన తర్వాత అదనంగా ఇంకా ఏమైనా అర్హతలు పెడతారా, ఇంకా ఏమైనా డాక్యుమెంట్స్ కావాలా అనేది మీకు తెలియజేస్తాను. ఈ పథకం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.